స్మాల్ అనౌన్స్మెంట్ అండి. ఈ క్రింద సభ్యులను ప్యానల్ ఆఫ్ చైర్పర్సన్స్గా సభ్యులుగా నామినేట్ చేశారు. నెంబర్ 1 మండల బుద్ధప్రసాద్ గారు, వరదరాజుల రెడ్డి గారు, జ్యోతుల నెహ్రూ గారు, కోళ్ళ లలిత కుమారి గారు, దాసరి సుధ గారు, పివి విష్ణుకుమార్ రాజు గారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు నాకు వారి పార్టీ తరపు క్రింద విధంగా పార్టీ పదవులకు ఎన్నుకున్నట్లు వర్తమానం పంపారు. దాంట్లో విష్ణుకుమార్ రాజు గారు ఫ్లోర్ లీడర్గా, ఆదినారాయణ రెడ్డి గారు చీఫ్ విప్గా వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం రద్దు బిల్లు 2024ను పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతూ మంత్రి గారు ప్రతిపాదన చేస్తారు.
అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Titling Repeal Bill 2024 to be taken into consideration.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు 2024ను పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి,
ఇప్పుడే కాదు కదా, ఇప్పుడే కాదు.
వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది.
తర్వాత ఫస్ట్ మంత్రి గారు బిల్లు.
మంత్రి గారి ప్రతిపాదన సమక్షంలో ఉంది. బిల్లుపై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు. ముందుగా మంత్రి గారు మాట్లాడతారు.
కృతజ్ఞత అధ్యక్ష.
అధ్యక్ష, అనాదిగా భూమిని భూమాతగా, నేల తల్లిగా పూజిస్తూ గౌరవిస్తున్నటువంటి సమాజం అధ్యక్ష ఇది. ఒక తల్లికి బిడ్డకి ఎలాంటి అనుబంధం ఉంటుందో అదే బంధం నేలకిను మనకి మధ్య ఉంటుంది అధ్యక్ష. అది కేవలం ఆస్తి కాదు, అనుబంధం అని చెప్పి మనం భావించే సంస్కృతి మన అధ్యక్ష. అయితే ఈ భూమాతని చెరబట్టడానికి ఒక నియంత తెచ్చిన చట్టమే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఎన్నో కుటుంబాల జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చేటువంటి చట్టం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఏ నియంత పరిపాలన కూడా మనం ఇలాంటి యాక్ట్ని మనం చూడలేదు అధ్యక్ష. గత 5 ఏళ్లలో అధ్యక్ష ఎన్నో ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాయంగా అక్రమంగా ఎన్నో జీవోలు తీసుకొచ్చి మేము మొన్న కూడా చూపించాము అధ్యక్ష. దాదాపుగా 1,70,000 ఎకరాలు అంటే మాకు దొరికినటువంటి అంశాల ద్వారా చూపించాము అధ్యక్ష. వైట్ పేపర్లో అన్యాయంగా ఈ యొక్క వైసీపీ నాయకులు దోచుకున్నారు అధ్యక్ష. ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూముల్ని కూడా దోచుకోవాలనే లక్ష్యంతో, అవన్నీ కూడా కబలించాలనే లక్ష్యంతోనే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు అధ్యక్ష. అందుకనే వారికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా ప్రజల్లో వచ్చింది అధ్యక్ష. అయితే అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పారు అధ్యక్ష. అందుకనే ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయడానికి మేము ప్రతిపాదించాం అధ్యక్ష. అధికారంలో ఉన్నప్పుడు అధ్యక్ష ప్రజలను వారి యొక్క ఆస్తులను మనం రక్షించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారు అధ్యక్ష. అందులో భాగంగానే ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది తీసుకొచ్చాం అధ్యక్ష. అధ్యక్ష, రెండు రకాలైనటువంటి సంస్కరణలు తెచ్చారు అధ్యక్ష వీళ్ళు. ఒకటి సమగ్ర భూ సర్వే అధ్యక్ష, ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. సమగ్ర భూ సర్వే గురించి ఒక 2 నిమిషాలు చెప్పాలి అధ్యక్ష. సమగ్ర భూ సర్వే అనేది 100 సంవత్సరాలకి చేస్తా ఉన్నాం కాబట్టి అది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి అది కరెక్ట్గా చేస్తే మంచిదే అని భావించి అందరూ కూడా అనుకుంటా ఉంటాం అధ్యక్ష. కాకపోతే గత ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఫ్లోర్ లీడర్గా, వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్రచార ఆర్భాటం, అలాగే అధికార మదం మూలంగా ఆ రీసర్వే కూడా పూర్తిగా అన్యాయంగా తప్పుకు తప్పులు తడకగా జరిగినటువంటి పరిస్థితి మనం చూసుకోవాలి అధ్యక్ష. అతనికి ప్రచారమైనటువంటి, ఎందుకంటే అధ్యక్ష అందరికీ పాస్బుక్లు ఉన్నాయి, అయినప్పటికీ కూడా అతని ఫోటోతో అదేదో ఆయన దానం చేసినట్టుగా ఆయన ఫోటో ఆ యొక్క పట్టదారు పాస్బుక్ మీద ఉండే విధంగా అవి వేయించుకొని ముద్రించుకోవటం. అంతేకాకుండా అధ్యక్ష హద్దురాళ్ళ మీద కూడా అతని ఫోటో వేయించుకోవాలంతో మొట్టమొదటి మొదలుపెట్టినప్పటికి కూడా అవి దిష్టి బొమ్మల్లాగా ఉంటాయి కాబట్టి దిష్టి బొమ్మలు మీ అందరికీ తెలుసు, అర్ధనగ్నంగా చాలా మంది పెడతారు కాబట్టి అలాంటి పెడితే ఫోటో బాగోదని వల్ల ఎవరు చెప్పారో కానీ మొత్తంగా తీసేసి ఒకటి కేవలం పేర్లు మాత్రం రాయిపించేసి, అంటే ఇదేదో రారాజు ఆయన దానం చేసినట్టుగా ఈ యొక్క హద్దురాలు పెట్టడం కూడా నిజంగా ఆయన యొక్క నియంతతనానికి నిదర్శనం అధ్యక్ష. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు విజ్ఞప్తి చేశారు, దాని మీద అధ్యయనం చేసి అధికారులందరితో కూడా చర్చించి ఎలా చేస్తే బాగుంటుంది, గ్రామ సభలు పెట్టి వారికి మెరుగైన సేవ అందించి వాళ్ళ హక్కులు పూర్తిగా విధించే విధంగా రీసర్వే చేసే బౌండరీస్ కూడా కరెక్ట్గా పెట్టే విధంగా విధి విధానాలు కూడా త్వరలో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాంట్లో అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు పత్రాలు ఇవ్వరంట అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? లక్షలు ఖర్చు పెట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్ పత్రాలు ఇస్తారంట అధ్యక్ష. కావాలంటే ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పే విధానంగా వీరి యొక్క ఈ కార్యాచరణ చేశారు అధ్యక్ష. అలాగే మరి ముఖ్యంగా అధ్యక్ష, సెక్షన్ 5 ప్రకారం అధ్యక్ష టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ నియామకం అధ్యక్ష. క్లియర్గా మనకి ఎవరన్నా ఇలాంటి కీలకమైన పొజిషన్లో ఉన్నప్పుడు అధ్యక్ష ఒక అధికారిని ఉండాలి అధ్యక్ష. కానీ ఎవరినన్నా పెట్టుకునే విధంగా, అంటే చెంచల్గూడలో అతనితో పాటు ఉన్నటువంటి రూమ్మేటో లేకపోతే షటిల్ మేటో కూడా పెట్టుకునే విధంగా ఈ యొక్క సెక్షన్ని వాళ్ళు టైటిల్ యాక్ట్లో రూపకల్పన చేశారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష ఇలాంటి చట్టాలు అమల్లోకి వస్తే అధ్యక్ష మన రైతు తన భూమికే దూరం అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. ఎవరన్నా ఆన్లైన్ పేర్లలో మార్చుకుంటే అధ్యక్ష అది మళ్ళా పునరుద్ధరించుకోవాలంటే సామాన్యులకు సాధ్యం కాదు అధ్యక్ష. ఎందుకంటే 2 సెంట్లు, 3 సెంట్లు, 4 సెంట్లు ఎవరైనా మారిస్తే అధ్యక్ష దాన్ని మళ్ళా రుజువు చేసుకోవడం కోసం ఒక నేను టైటిలింగ్ అధికారి అప్పీలేట్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అది సామాన్యులకు సాధ్యమా అని అడుగుతున్నా అధ్యక్ష. ఒకసారి టైటిల్ రిజిస్టర్లో పేరు చేరితే ఇష్టానుసారంగా మార్చడానికి వీలు ఉండదు అధ్యక్ష. ఇది బలమైన సాక్ష్యం అని టైటిలింగ్ చట్టం చెప్తుంది అధ్యక్ష. దీనికి కూడా ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష మనం చూసాం, ఒంగోలులో చూసాం, తిరుపతిలో చూసాం, ఎవరన్నా వేరే దేశాలకు వెళ్ళినా లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా వాళ్ళ ఖాళీ స్థలం ఉంటే అవి దోచుకునే విధంగా వాళ్ళ ఫేక్ ఐడీలు పెట్టి ఫేక్ విల్లు చేసి ఎన్నో ల్యాండ్లు లాక్కోవడంతో పాటు ఇక్కడ బిల్డింగ్లు కూడా కట్టిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. అంటే ఎవరన్నా ఒక 2 సంవత్సరాలు బయటికి వెళ్తే వారు ఆ ల్యాండ్లు అన్యాయంగా లాక్కునే పరిస్థితి మనం చూస్తాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష స్థిరాస్తిని మరొకరికి బదిలీ చేయాలంటే టీఆర్ఓ వివరాన్ని సమర్పించాలి అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? ఒక నార్మల్ మనిషి మన అన్ని హక్కులన్నీ కూడా ఒక టీఆర్ఓకి ఇవ్వడం అనేది చాలా బాధాకర విషయం అధ్యక్ష. ఆయన సంతృప్తి చెందితేనే క్రయ విక్రయాలకు ఒప్పందం ఇస్తారంట. అంటే అధ్యక్ష ఒక టీఆర్ఓ, ఒక రాజకీయ నాయకుడు పెట్టినటువంటి ఒక అధికారి అతను డిసైడ్ చేస్తేనే మనకి ఇది సాధ్యమవుతుంది అని చెప్పేసి క్లియర్గా వీళ్ళ దాంట్లో చెప్తా ఉన్నారు అధ్యక్ష. వారసత్వ హక్కులను కూడా ఈ యొక్క టీఆర్ఓనే నిర్ణయిస్తారు అధ్యక్ష. ఇది మరిన్ని భూ వివాదాలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. మరి ముఖ్యంగా అధ్యక్ష, 16 సెక్షన్ ప్రకారం అధ్యక్ష, టైటిల్ రిజిస్టర్లో పేరు చేర్చే వ్యవహారం తలెత్తితే వివాదం ల్యాండ్ టైటిలింగ్ అప్డేట్ ఆఫీసర్ ఇచ్చిన ఉత్తర్వులపై హైకోర్టు మాత్రమే రివిజన్ చేయగలదు అధ్యక్ష. అంటే లోతుగా కూడా హైకోర్టుకు వెళ్లకుండా ఉండే విధంగా ఈ యొక్క 16 యాక్ట్ పెట్టారు అధ్యక్ష. అది ముఖ్యంగా అధ్యక్ష, ఏదైతే పేద ఫార్మర్ ఉంటాడో అతనికైనా ఇబ్బంది వస్తే డిస్ట్రిక్ట్ కోర్టుకు సివిల్ కోర్టుకు వెళ్ళే విధానాన్ని కూడా ఎత్తేసి కేవలం హైకోర్టుకు వెళ్ళే విధంగా వారు పెట్టే అధ్యక్ష, అది చాలా చాలా నష్టం పెట్టే పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో దాదాపుగా 1.35 కోట్ల సర్వే నంబర్లో 3.40 కోట్ల ఎకరాల భూమి ఉంది అధ్యక్ష. అందులో 30 సెంట్ల నుంచి ఎకరా భూమి వరకు 42 లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. 2 ఎకరాల నుంచి భూమి ఉన్న రైతులు 26 లక్షల మంది అధ్యక్ష. 3 ఎకరాల భూమి ఉన్న రైతులు 21 లక్షల మంది అధ్యక్ష. అధ్యక్ష, వీరంతా పేదవాళ్ళు అధ్యక్ష. వీళ్ళందరూ కూడా చిన్న చిన్న వివాదం వస్తే హైకోర్టులో పెద్ద అడ్వకేట్ పెట్టుకుని వాళ్ళు వాటిని వాదించే పరిస్థితి ఉండదు అధ్యక్ష. వాళ్ళని బెదిరించి లాక్కోవడం కోసమే ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ ఇచ్చారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. మరి ముఖ్యంగా అధ్యక్ష, ఈ చట్టాన్ని అమల్లోకి తెస్తూ అధ్యక్ష 512 జీవో ఏదైతే ఉందో అది రహస్యంగా ఉంచారు అధ్యక్ష. వాళ్ళన్నీ అబద్ధాలు, ఎందుకంటే అబద్ధాల పునాది మీద పుట్టినటువంటి పార్టీ కాబట్టి వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తారు అధ్యక్ష. అలాగే రాష్ట్రంలో 2023 అక్టోబర్ 31 నుంచే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చినట్లు ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది అధ్యక్ష. ఏపీ ల్యాండ్ అథారిటీ ఏర్పాటు చేసిన దానికి చైర్పర్సన్, కమిషనర్, సభ్యులను నియమిస్తూ 2023 డిసెంబర్ 29న ఉత్తర్వులు కూడా ఇచ్చారు అధ్యక్ష. నీతి ఆయోగ్ కేంద్రం ఒత్తిడి తెస్తేనే ఈ చట్టాన్ని తెచ్చారని చెప్పి అబద్ధాలు చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ విషయంపై నాగిళ్ళ వెంకటేష్ అనే వ్యక్తి ఆర్టీఐ కింద నీతి ఆయోగ్ సమాధానం అడిగితే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంపై తమ దగ్గర ఎలాంటి సమాచారం లేదని కూడా తెలియజేసింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మన ఏదైతే నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి ముసాయిదా చట్టానికి ఏపీ చట్టానికి కూడా ఉన్నటువంటి తేడాల విషయం కూడా మనం చెప్పుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే నీతి ఆయోగ్ క్లియర్గా చెప్పింది అధ్యక్ష, ఒక అధికారి కంపల్సరీగా టీఆర్ఓగా ఉండాలి అని చెప్పారు. కానీ ఏదైతే ఏపీ టైటిలింగ్ యాక్ట్ వీళ్ళు తెచ్చారో ఏ పర్సన్ అన్నా ఉంచుకునే విధంగా, నేను ఇంత చెప్పినట్టుగా వారి ఇంట్లో పని మనిషిని కానీ వారి జైలు మేట్ కానీ పెట్టే విధంగా ఇదొక యాక్ట్ తీసుకొచ్చారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, నీతి ఆయోగ్ ముసాయిదా చట్టం ప్రకారం టీఆర్ఓ ఏదైనా వివాదాన్ని గుర్తిస్తే అది డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎంటర్ అవుతుంది. ఆ తర్వాత అది ల్యాండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఆఫీసర్ వద్దకు వెళ్తుంది. కానీ ఏపీ రూపొందించిన చట్టంలో అధ్యక్ష ఈ ఆఫీసర్ పోస్టే లేదు అధ్యక్ష.
వాళ్ళు మనకు 3 లెవెల్ సిస్టమ్స్ ఏదైతే నీతి ఆయోగ్ ఇచ్చిందో అధ్యక్ష, దాన్ని 2 లెవెల్లో పెట్టేసి ఒక జ్యుడిషియరీ సిస్టమ్ ఉన్నటువంటి ఆఫీసర్ని ఎత్తేసిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. అది చాలా చాలా అంటే ఏదైతే భూ హక్కులని హరించే విధంగా ఉంది అధ్యక్ష. నీతి ఆయోగ్ ముసాయిదా చట్టం అధ్యక్ష, ల్యాండ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఆఫీసర్ వద్ద వివాదం తేలకపోతే అది సెక్షన్ 15 ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ట్రిబ్యునల్కు వెళ్తుంది అధ్యక్ష. ఆ ట్రిబ్యునల్ అధికారి జిల్లా జడ్జి కానీ అదే స్థాయి రిటైర్డ్ జ్యుడిషియల్ అధికారి కానీ ఉంటారు అధ్యక్ష. కానీ ఏపీ చట్టంలో అధ్యక్ష ట్రిబ్యునల్ ప్రస్తావనే లేదు అధ్యక్ష. దానికి బదులు ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్ పెట్టారు అధ్యక్ష. అతను ఎవరైనా రిటైర్ అధికారి అవ్వచ్చు, లేకపోతే జాయింట్ కలెక్టర్ అవ్వచ్చు. అంటే జ్యుడిషియల్ సిస్టాన్నే మొత్తానికి ఎత్తేసేసి పేదలకు అన్యాయం జరిగే విధంగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది అధ్యక్ష. నీతి ఆయోగ్ ముసాయిదా చట్టం ప్రకారం అధ్యక్ష, యజమాని పేరు రిజిస్టర్ అయిన తర్వాత 3 ఏళ్ల వరకు ఎవరి అభ్యంతరం తెలియకపోయినా అది అతని శాశ్వత టైటిల్ అవుతుంది అధ్యక్ష. కానీ మన ఏపీ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం 2 ఏళ్ళు కుదించారు అధ్యక్ష. అంటే 2 ఏళ్ళు ఇంతకు చెప్పినట్టుగా 2 ఏళ్ళు ఎవరన్నా భూమి వైపు చూడకపోతే, ఎవరన్నా ఫేక్ ఐడితో దాన్ని యాడ్ చేసుకుంటే అతని పేరు పూర్తిగా తీసేసి ఈ కొత్త మనిషి పేరు వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ల్యాండ్ టైటిలింగ్ అప్లేట్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుపై హైకోర్టు వెళ్ళవచ్చు అధ్యక్ష. కానీ ఏపీ చట్టం ప్రొవిజన్ లేదు అధ్యక్ష. ఇది కేవలం రివిజన్ కోసమే వెళ్ళగలరు అధ్యక్ష. అంటే లోతుగా హైకోర్టులో వాదించడానికి కూడా హక్కు లేకుండా వాళ్ళు సెక్షన్ 16 తీసుకొచ్చారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, నీతి ఆయోగ్ చట్టం ప్రకారం తప్పుడు సమాచారాన్ని ఇస్తే 3 ఏళ్ల జైలు శిక్ష లేదా 50,000 రూపాయల ఫైన్ కానీ రెండు కానీ విధిస్తారు అధ్యక్ష. కానీ ఏపీ చట్టం ప్రకారం 6 నెలల జైలు శిక్ష లేకపోతే 50,000 రూపాయల ఫైన్ మాత్రమే పెట్టారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, land dispute resolution officer, land titling appellate tribunal, high court ఇలా మూడంచెల విధానాన్ని నీతి ఆయోగ్ ముసాయిదా చట్టం సూచిస్తే కానీ అధ్యక్ష, ఏపీ చట్టంలో రెండంచెల వ్యవస్థ మాత్రమే ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడు కూడా ఒక మంచి పరిపాలన అందించాలి. అలాగే ఏ Telugu Desam party, Janasena party, BJP party రీతిలో ఈ ప్రభుత్వం అంతా కూడా ప్రజా సంక్షేమం కోసం సంస్కరణలు తెచ్చి ఒక బలమైన, అంటే బీజేపీకి ఉంది అధ్యక్ష చరిత్ర, టీడీపీకి ఉంది చరిత్ర, ఈ ఇంధనానికి బలపరుస్తూ పవన్ కళ్యాణ్ గారు జనసేన గారు కలిసి ఎప్పుడు కూడా ఒక సులభతరమైనటువంటి ఒక మంచి హక్కును కల్పించే విధంగా సుపరిపాలన లక్ష్యంతోనే ఈ ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి అధ్యక్ష. గతంలో కూడా మనం చూసాం అధ్యక్ష, మీ సేవ అవ్వచ్చు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్లు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా పరిపాలన సరళీకరణకి తెచ్చేటువంటి పరిస్థితి అధ్యక్ష. కానీ ఇది మాత్రం కేవలం పేదవాడి దగ్గర ఉన్న భూమిని భక్షించే విధంగా ఈ యొక్క ఏపీ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, మొత్తంగా చూస్తే తిని తినక ఆరుగాలం కష్టపడి ప్రజలు సంపాదించిన ఆస్తులను కబలించే చట్టమే ఇది. అందుకే అధ్యక్ష, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు, నిర్లక్ష్యానికి బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆస్తులను ఈ చట్టం ద్వారా పెత్తందారులు అన్యాక్రాంతం చేసుకునే అవకాశం ఉంది అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి గౌరవ సభగా అనుమతి కోరుతా ఉంది అధ్యక్ష. Thank you అధ్యక్ష. అమ్మయ్య.